నీ పేరు నీ పేరు నీ పేరు?
మునిగల రాములు.
మునిగల రాములు. ఏంటోళ్ళు?
ముద్రాజ్.
ముదిరాజా? ఆహా, ఏం చెప్తావే?
నేను ఇక కూరగాయల బేరం చేసుకుంటాను.
రోజు కూరగాయల బేరం చేసుకుంటావా? ఎంతమంది పిల్లలు?
ఒక ముగ్గురు బిడ్డలు, ఒక్క కొడుకు.
ఏం చదువుతాళ్ళు?
అందరు పెళ్ళిళ్ళైన పిల్లలు అయినరు.
అందరు పెళ్ళిళ్ళైన పిల్లలైనాయా?
పిల్లలైనా
మరి ఇప్పుడు మొన్నటిదాకా ఎన్నికలు అయిపోయి మళ్ళీ ఇప్పుడు Warangal పార్లమెంట్ ఎంపీ ఎన్నికలు జరుగుతున్నాయి.
ఇప్పుడు వాళ్ళ ఎన్నికలు ఎన్నున్నా దయాకర్రావు ఇప్పుడు ఆరు సంవత్సరం ఆరు సార్లు చేసిండు.
ఆ, ఆ,
ఒక్క ఓటు కూడా నేను దయాకర్రావుకు ఏలు పెట్టి వేయలేదు.
ఆ,
వింటానా? కాంగ్రెస్ ఓడిపోయినా గెలిచినా కాంగ్రెస్లోనే పడి సత్తానా, కానీ వేరే దిక్కు అయ్యాను.
ఆ, ఆ, ఆ,
వింటానా? వాళ్ళ లబ్ధి తినాలి, వాళ్ళ సొమ్మే తినాలి, వాళ్ళ వాళ్ళ దాంట్లో ఉండాలి.
ఆ, ఆ.
నాకు అప్ అప్పుడు ఇల్లు ఇచ్చిండ్రు, ఇప్పుడు మా కొడుకు ఇల్లు వస్తుంది, మళ్ళీ మా కొడుకు రావాలి.
ఉమ్, ఉమ్.
నా ఇల్లు నేను నేను ఉంచుకున్నా.
అంటే అప్ప- అ- అ- అప్పుడు నీకు అప్పుడు నీకు అప్పుడు అప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు వచ్చింది అప్పుడు మాకు. ఇప్పుడు ఇల్లు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు మాకు మా కొడుకు రావాలని కేసీఆర్ ఇల్లు మాకు ఇవ్వలేదు.
కేసీఆర్ ఇల్లు రాలేదా?
వాడు వానికి వాడి సొమ్మే నాకు అక్కర్లేదు.
ఆ, అవునా? మరి ఇవి- ఇప్పుడు ఆ- అన్ని ప్రభుత్వాలు ఉన్నాయి, ఏ ప్రభుత్వం వస్తే
ఏ ప్రభుత్వం కాదు, మా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మంచిది.
అంటే పేదలకు ఏది ఏ పార్టీ ఏ ఒక్క ప్రభుత్వం తోటి న్యాయం జరుగుతుంది
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే న్యాయం జరుగుతుంది పేదలకు.
పేదలకు?
కూలి చేసుకుంటానికి నాసుంటి ఈ శాతగానోనికి ఇదని ఒక్క నాకేమొచ్చింది అంటే కేసీఆర్ ఒక బండ్లు మాత్రమే ఇచ్చింది తప్ప ఏమి లేదు.
ఉమ్. ఆ, ఓకేనే.
బండ్లు ఇచ్చిండ్రు.
ఆ,
మళ్ళా ఇది కా కాపులో లోను మాపి మాపి చేస్తా అన్నారు, అది కూడా మాపి కాలేదు.
ఆ, ఆ.
ఏది రైతు బంధు కే ఆయన వేసిండు,
రైతు బంధు పడ్డదా నీకు? ఆ, ఇప్పుడు ఇప్పుడు రైతు బంధు పడ్డదా?
ఇప్పుడు రైతు బంధు పడ్డది మొన్న.
మొన్న పడ్డ.